హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome to YouTube channel Housewifekannaya. Already open చేసామండి. ఇది రూమ్ హీటర్ ఆర్పట్ కంపెనీ అండి. వన్ మంత్ అవుతుంది. ఓపెన్ చేశాక యూజ్ చేశాక ఎలా ఉందో మీకు రివ్యూ చెప్తామని వెయిట్ చేశానండి. ఎందుకంటే ఎలా ఉందో తెలియకుండా ముందే మీకు చెప్పేస్తే బాగోదు కదా. మేము యూజ్ చేసాము, మాకు ఎలా అనిపించిందో ఎక్స్పీరియన్స్ షేర్ చేద్దామని వీడియో చేస్తున్నామండి. ఇందులో ట్రిపుల్ సేఫ్టీ అజ్యూరెన్స్ అనేది ఉందండి. ఇందులో మొత్తం టోటల్గా టూ థౌజండ్ వాట్స్ పవర్ ఉందండి. అంటే టూ థౌజండ్ వాట్స్ ఉంటే చాలా హెవీ హీట్ అనేది వచ్చేస్తుందండి. ఈ హెవీ హీట్ ఉంది కాబట్టి దీనికి సపరేట్గా ఒక బోర్డ్ అనేది ఫిట్ చేసుకోవాలి. ఇంట్లో ఉండే ఫ్యాన్స్కి బల్బ్కి ఉండే బోర్డు అనేది పనికిరాదండి దీనికి. అలా అలాంటి బోర్డు అయితే ఆ బోర్డు పేలే ఛాన్సెస్, కాలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనికి చాలా పవరు అనేది తీసుకుంటుంది కాబట్టి మీరు వేరే బోర్డు, మళ్ళీ వైర్ కూడా డిష్ తీగలు ఉంటాయి చూడండి, డిష్ వైర్స్, అలా అంత లా ఉండే వైర్స్, మరి ఆ వైర్ పేరు నాకు తెలీదు. అలా లా ఉండి చాలా కెపాసిటీ వైర్ ఉన్నదైతేనే దీన్ని తట్టుకోగలుగుతుందంట మా వారు చెప్పారు. నార్మల్గా మన ఇంట్లో బల్బ్స్కి ఫ్యాన్స్కి యూజ్ చేసే తీగలు ఉంటాయి కదా, ఆ వైర్స్ అయితే అసలు యూజ్ చేయకూడదు. అవి వెంటనే హీట్ని తట్టుకోలేక పేలిపోతాయంట మా వారు చెప్పారు. నాకు కూడా అంత తెలీదు. ఇందులో టూ హీట్ సెట్టింగ్స్ నాబ్ ఇందాకే చెప్పాను కదా, ఇలా ఉంటుంది. మొత్తం తీసి బయటకు చూపిస్తా. సేఫ్టీ మెటల్ గ్రిల్ అండి. ఇందులో నుంచే మనకి ఎయిర్ అనేది పాస్ అవుతుంది. ఇందులో కూల్ టచ్ బాడీ, మన బాడీ ఉంటుంది కదా, మన కూల్ బాడీ ఉన్నది కూడా ఇప్పుడు మొత్తం బాడీ వరకు ఒక పర్సన్కి రూమ్ హీటర్ అంటే రూమ్ మొత్తం హీట్ చేసి ఓ అమ్మ మొత్తం ఈ రూమ్ అంతా హీట్ ఎక్కువగా ఉండి వేడి అయిపోయి అలా ఏమి ఉండదండి. ఓన్లీ ఒక ప్లేస్ దగ్గర, ఇప్పుడు మనకు ఫ్యాన్ ఒక దగ్గర ఎలా అయితే తిరుగుతుందో ఈ రూమ్ హీటర్ కూడా అంతే. ఒక పర్సన్కి దీనికి ఎదురుగా ఎవరైతే కూర్చుంటారో వారికి మాత్రమే ఈ ఎయిర్ అనేది వస్తుందండి, సప్లై అవుతుంది. వెంటనే మొత్తం ఈ వేడి గాలి వల్ల మన ఒంట ఒంట్లో ఉన్న చలి అంతా ఎగిరిపోతూ ఉంటుంది. ఇంగో ఇవే అండి గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్. ఇందులో నుంచి ఇప్పుడు సేమ్ ఎలా అంటే మనకు హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదండి, హెయిర్కి పెట్టుకునేది, ఆ హెయిర్ డ్రైయర్ లాగానే సేమ్ ఇందులో నుంచి వస్తూ ఉంటుంది హెయిర్. కాకపోతే ఎయిర్ కాకపోతే ఇది ఏంటంటే స్ట్రాంగ్ ఉంటుంది. హెయిర్ డ్రైయర్ అనేది మామూలుగా ఉంటుంది. ఇది టూ థౌజండ్ వాట్స్ కదండి. ఆర్పాట్ కంపెనీ హీటర్ స్పెషలిస్ట్ అండి, చూసుకోండి ఒకసారి. హీటర్ వన్ ఇయర్ వ్యారంటీ ఇచ్చారండి. చాలా బాగా వర్క్ అవుతుంది. టూ హీట్ సెట్టింగ్స్ నాబ్ అంటే ఏంటంటే ఇక్కడ thousand watts, two thousand watts అండి. అంటే థౌజండ్ వాట్స్ పెట్టుకోవచ్చు, టూ థౌజండ్ వాట్స్. థౌజండ్ వాట్స్కే మాకు చాలా హీట్ వచ్చేసింది. చాలా బాగా వర్క్ అవుతుంది. లైక్ చేయండి తప్పకుండా. వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, చూసి వదిలేస్తున్నారు. మళ్ళీ మొత్తం చూస్తున్నారు, వాచ్ అవర్స్ వస్తుంది, వాచింగ్ పర్సన్స్ వ్యూస్ పెరుగుతున్నాయి, కానీ లైక్స్ మాత్రం చేయట్లేరండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.